అందరికీ నమస్కారం అండి. daily astrology ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మకర రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఈరోజు మీకోసం సకల గ్రహ సంచారాల సారాంశాన్ని, శని భగవానుడి ఆధిపత్యం కలిగిన మకర రాశి వారి జూలై 21, 22 మరియు 23 తేదీల వరకు జాతకాన్ని, అలాగే వారి మనస్తత్వ విశేషాలను, ప్రస్తుత గ్రహాల ప్రభావాన్ని లోతుగా విశ్లేషించి మీ ముందుకు తీసుకువచ్చాను. ఈ రాశిఫలం మీ దైనందిన జీవితానికి ఒక మార్గదర్శిగా నిలుస్తుందని ఆశిస్తున్నాము. మీ జీవన ప్రయాణంలో ఎదురయ్యే సవాళ్లను ధైర్యంగా ఎదుర్కోవడానికి, అవకాశాలను అందిపుచ్చుకోవడానికి ఇది మీకు తోడ్పడుతుంది. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక చిన్న లైక్ ఇచ్చి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా మకర రాశి వారి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశి వారు శని ఆధిపత్యం కలిగిన వీరు సహజంగానే క్రమశిక్షణ, కష్టపడే తత్వం, ఆచరణాత్మక ఆలోచనలు కలవారు. వీరు తమ లక్ష్యాలను సాధించడానికి నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. ఎటువంటి అడ్డంకులనైనా అధిగమించడానికి వెనకాడరు. వీరిలో అద్భుతమైన సంకల్పం, బలం, సహనం అపారంగా ఉంటాయి. వీరు చాలా బాధ్యతాయుతంగా ఉంటారు. తమ మాట నిలబెట్టుకోవడానికి ప్రాధాన్యత ఇస్తారు. అయితే కొన్నిసార్లు వారిలో కొంత నిరాశ, అతిగా ఆలోచించడం కనిపించవచ్చు. కానీ అదే సమయంలో వారి హృదయం చాలా నిజాయితీగా, విశ్వసనీయంగా ఉంటుంది. వీరు ఇతరులకు సహాయం చేయడంలో, మద్దతు ఇవ్వడంలో ముందుంటారు. మకర రాశి వారికి ప్రతిష్ట, గౌరవం ఎంతో ముఖ్యమైనవి. తమ పని ద్వారా గుర్తింపు పొందాలని కోరుకుంటారు. వీరి దృఢ సంకల్పం, ఆత్మవిశ్వాసం వీరి సొంతమని చెప్పుకోవచ్చు. ఒకసారి లక్ష్యాన్ని నిర్ణయించుకుంటే దానిని సాధించే వరకు వెనకడుగు అస్సలు వెయ్యరు. వీరు తమ సహచరులకు, స్నేహితులకు, కుటుంబ సభ్యులకు మంచి మార్గదర్శకులుగా నిలుస్తారు. మిత్రులను ప్రాణం పెట్టి ఆదరిస్తారు. వారి కోసం ఏదైనా చేస్తారు. వీరికి కళలు, సృజనాత్మకత పట్ల కూడా ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఆధ్యాత్మికంగా వీరు తమ ఆత్మశక్తిని పెంపొందించడానికి, తమలోని దైవికత్వాన్ని వెలికి తీయటానికి నిరంతరం ప్రయత్నిస్తూ ఉంటారు. వీరు తమ అనుభవాలను నుండి నేర్చుకుంటూ జీవితంలో
పరిణతి సాధిస్తారు.
జూలై 21 తేదీ నుంచి 23 తేదీ వరకు ఈ 3 రోజులు మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలను సూచిస్తున్నాయి. వారి ప్రారంభంలో మీరు సాధించిన విజయాలను ఆస్వాదిస్తారు. మీ కృషికి తగిన ఫలితం లభిస్తుంది. అది విద్యలో, వృత్తిలో లేదా సృజనాత్మక రంగాల్లో కావచ్చు.
ఈ కాలంలో కుటుంబ సమావేశాలు, సామాజిక కార్యక్రమాలు లేదా వృత్తిపరమైన గుర్తింపు వేడుకల్లో పాల్గొనవచ్చు. వ్యాపారంలో ఉన్నవారు విస్తరణ కోసం ప్రయాణాలను పరిగణించవచ్చు, ఎందుకంటే సుదీర్ఘ ప్రయాణాలు మరియు నెట్వర్కింగ్ కొత్త మార్గాలను తెరుస్తాయి. అయితే ఈ రోజుల్లో మీరు మీ భాషపై నియంత్రణను కొనసాగించాలి. ఉద్యోగులు కార్యాలయ రాజకీయాలకు దూరంగా ఉండాలి, లేకపోతే సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆర్థికంగా ఆచితూచి వ్యవహరించాలి. ఊహించని ఖర్చులు తలెత్తవచ్చు, కాబట్టి ఆర్థిక ప్రణాళికలో తగు జాగ్రత్తగా ఉండటం మీకు చాలా అవసరం. పెట్టుబడుల విషయంలో తొందరపడకుండా మీ పెద్దవారి సలహా తీసుకోవడం మంచిది. అలాగే ఆరోగ్యం విషయంలో శ్రద్ధ వహించాలి. జూలై 21, 22 మరియు 23 తేదీల్లో ఈ 3 రోజులు వ్యక్తిగత మరియు వృత్తిపరమైన జీవితంలో సామరస్యం కేంద్ర బిందువు అవుతుంది. అలాగే కుటుంబ మద్దతు బలంగా ఉంటుంది. పిల్లల నుండి లేదా జూనియర్స్ల నుండి సానుకూల వార్తలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అవివాహితులకు ప్రేమ సంబంధాలు లేదా కొత్త ప్రతిపాదనలు వచ్చే అవకాశం ఉంది. కుటుంబం, స్నేహితులు లేదా ప్రియమైన వారితో గడిపిన సాయంత్రాలు ప్రత్యేకంగా సంతృప్తిని ఇస్తాయి. ఈ కాలంలో మీరు మీ మానసిక ప్రశాంతతకు ప్రాధాన్యత ఇవ్వాలి. పనిలో ఒత్తిడి ఎదురైనా దానిని మీ సహజ సిద్ధమైన ధైర్యంతో, చాకచక్యంతో ఎదుర్కొంటారు. మీలోని నాయకత్వ లక్షణాలు ఈ రోజుల్లో మీకు బాగా ఉపయోగపడతాయి. ఆర్థికంగా ధన ఆదాయం బాగుంటుంది. కొత్తగా ప్రారంభించిన వ్యాపారంలో లాభాలు పెరుగుతాయి. అలాగే పోటీదారులు తొలగిపోతారు. గుత్తేదారులకు భారీ ప్రభుత్వ కాంట్రాక్టులు లభించవచ్చు. అలాగే మీ కులదైవాన్ని మీరు పూజించడం వల్ల చాలా మంచి జరుగుతుంది. ఇది మీకు మానసిక ప్రశాంతతను, విజయాలను, సంపదను ప్రసాదిస్తుంది. అలాగే పచ్చని వస్త్రాలను దానం చేయడం లేదా పచ్చని మొక్కలను వాడటం శుభదాయకంగా ఉంటుంది. అయితే ఈ 3 రోజుల్లో మీరు మీ లక్ష్యాలను సులభంగా పూర్తి చేయగలుగుతారు. ఉన్నత అధికారుల సలహాతో ఉద్యోగ జీవితంలో అనుకూలమైన కాలం. విద్యార్థులకు ఇది చాలా మంచి రోజని చెప్పుకోవచ్చు. చదువులో ఏకాగ్రత పెరుగుతుంది. మంచి ఫలితాలు సాధిస్తారు. శాస్త్రీయ విషయాల్లో పరిశోధనల్లో ఆసక్తి పెరుగుతుంది. కొత్త విషయాలు నేర్చుకోవడానికి, నైపుణ్యాలను మెరుగుపరుచుకోవడానికి ఇది సరైన సమయమని చెప్పుకోవచ్చు. మకర రాశి వారికి మిశ్రమ ఫలితాలు చూపిస్తున్నాయి. కొన్ని రోజులు శాంతంగా, ప్రశాంతంగా, అవకాశాలతో నిండి ఉండగా, మరికొన్ని రోజులు సవాళ్లతో కూడుకున్నవి. అయితే మకర రాశి వారికి సహజ సిద్ధంగా ఉండే క్రమశిక్షణ, కష్టపడే తత్వం, ఆచరణాత్మక లక్షణాలు మిమ్మల్ని ఏ సమస్యనైనా అధిగమించడానికి సహాయపడతాయి. కానీ మీరు మీ అంతర్లీన శక్తిని, ఆధ్యాత్మిక బలాన్ని ఉపయోగించి ప్రతి అడ్డంకిని దాటుకోగలుగుతారు. మీరు తీసుకునే ప్రతి నిర్ణయం పట్ల స్పష్టత, సంకల్పం కలిగి ఉండండి. ధైర్యంగా ముందుకు సాగండి. విజయం మీదే అవుతుంది. ఈ 3 రోజుల్లో గ్రహ సంచారం వల్ల మీ భావోద్వేగాలు మార్చవచ్చు. కొన్నిసార్లు మీకు నిరాశకు గురవ్వచ్చు లేదా మిమ్మల్ని సరిగ్గా అర్థం చేసుకోలేదని భావించవచ్చు. అయితే అంతే విషయంలో మీలోని అంతర్గత సంకల్పం శక్తి మరోసారి వెలుగులోకి వస్తుంది. మీ ఆత్మవిశ్వాసం, దృఢతత్వం మిమ్మల్ని ఎల్లప్పుడూ ముందుకు నడిపిస్తాయి. ప్రతి సవాళ్లను ఒక అవకాశంగా భావించి మీ వ్యక్తిత్వాన్ని మరింత బలపరుచుకోండి. మీ స్వభావంలో ఉన్న నిజాయితీ, బాధ్యత మీకు ఎల్లప్పుడూ మంచి చేస్తాయి. మకర రాశి వారి జాతకంలో ముఖ్యంగా జూలై 21, 22 మరియు 23 తేదీలు కొన్ని కీలకమైన అంశాలను సూచిస్తున్నాయి. ఈ 3 రోజులు మీ జీవితంలో విభిన్న ప్రభావాలను చూపిస్తున్నాయి. జూలై 21 సోమవారం నాడు మీరు అద్భుతమైన ఏకాగ్రతతో, దృఢ సంకల్పంతో ముందుకు సాగుతారు. ఇది మీ పనిలోని ముఖ్యంగా పరిశోధనలు, విశ్లేషణాత్మక పనుల్లో మంచి పురోగతిని సాధించడానికి అనుకూలమైన రోజు అని చెప్పుకోవచ్చు. మీ నిర్ణయాలు స్పష్టంగా, పటిష్టంగా ఉంటాయి. వాటిని అమలు చేసుకోవడం మీరు ఎటువంటి సంకోచం చూపరు. అధికంగా కూడా ఈరోజు మీకు లాభదాయకంగా ఊహించని ధన లాభాలు లేదా ఆర్థికంగా మెరుగుపడే అవకాశాలు ఉన్నాయి. మీ కృషికి తగిన గుర్తింపు లభించవచ్చు. మీరు సంతృప్తి చెందుతారు. అయితే జూలై 22 మంగళవారం నాడు మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజున ఇతరులతో సంభాషించేటప్పుడు మీరు మాటలపై నియంత్రణ అవసరం. మీ మాటలు కొన్నిసార్లు కఠినంగా అనిపించవచ్చు లేదా అపార్థాలకు దారితీయవచ్చు. కార్యాలయంలో అనవసరమైన రాజకీయాలకు, వాదనలకు దూరంగా ఉండటం చాలా మంచిది. సహ ఉద్యోగులతో సఖ్యతతో వ్యవహరించడం వల్ల అనవసరమైన సమస్యలను నివారించవచ్చు. ఆరోగ్యపరంగా కీళ్ల నొప్పులు లేదా వెన్నునొప్పి వంటి చిన్నపాటి సమస్యలు తలెత్తవచ్చు. కాబట్టి తగిన విశ్రాంతి తీసుకోవడం, జాగ్రత్తలు పాటించడం చాలా అవసరం. ఇది మీ సహనానికి పరీక్ష సమయమని చెప్పుకోవచ్చు. కానీ మీరు ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. జూలై 23 బుధవారం నాడు మీ జీవితంలో సామరస్యం, ప్రశాంతత తిరిగి వస్తాయి. ఈరోజు మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు అద్భుతంగా పనిచేస్తాయి. చర్చలు, ఒప్పందాలు కుదుర్చుకోవడానికి ఇది చాలా అనుకూలమైన రోజని చెప్పుకోవచ్చు. అలాగే మీ ఆలోచనలను స్పష్టంగా, ప్రభావవంతంగా వ్యక్తపరచగలుగుతారు. విద్యార్థులకు చదువులో మంచి పురోగతి ఉంటుంది.
కొత్త విషయాలు నేర్చుకోవడానికి ఆసక్తి చూపుతారు. కుటుంబ సభ్యుల నుండి, ముఖ్యంగా పిల్లల నుండి సానుకూల వార్తలు వింటారు. అవివాహితులకు ప్రేమ సంబంధాలు లేదా వివాహ ప్రతిపాదనలు వచ్చే అవకాశం ఉంది. ఈరోజు మీ మానసిక ప్రశాంతతకు ప్రాధాన్యత ఇవ్వడం వల్ల మీరు మరింత ఉత్సాహంగా ఉంటారు. మొత్తంగా ఈ 3 రోజులు మకర రాశి వారికి సవాళ్లు, అవకాశాలు రెండింటిని అందిస్తాయి. మీ సహజ సిద్ధమైన క్రమశిక్షణ, కష్టపడే తత్వం, ఆచరణాత్మక ఆలోచనలు మిమ్మల్ని ఏ పరిస్థితిలోనైనా అధిగమించడానికి సహాయపడతాయి. మీ అంతర్గత శక్తి, ఆత్మవిశ్వాసాన్ని నమ్ముకోండి. ధైర్యంగా ముందుకు సాగండి. విజయం మీదే అవుతుంది. చూశారు కదండి మకర రాశి వారి యొక్క జాతకం ఎలా ఉండబోతుందో. జూలై 21, 22 మరియు 23 తేదీల్లో వీరి జాతకం ఎలా ఉండబోతుందో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ ఇవ్వండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సమయాన్ని కేటాయించి ఈ వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదములు.